ఇప్పుడు మీకు ఓ ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి? ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి సార్?
మాకు మామూలుగా మాకు ఒక టెన్ ల్యాక్స్ ఆ మధ్యలో అయితే.
ఒక ఎకరం పది లక్షల చొప్పున అట్లా.
ఆ, వరి మాగాణి కావాలండి, వెట్ ల్యాండ్ కావాలి.
One second sir. Okay, మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. ఆ ప- ఎకరం పది లక్షల రూపాయల చొప్పున వరి మాగాడి ల్యాండ్ కావాలి.
ఆ,
అట్లా ఎన్ని ఎకరాలు కావాలి?
మాకు ఒక ఐదు ఎకరాల దాకా కావాలండి.
ఐదు ఎకరాలు కావాలి. ఏ జిల్లాలో కావాలి?
ఆ, ఎక్కడంటే ఇప్పుడు ఆ, ప్రకాశంలోనే కావాలండి.
ఉమ్, ప్రకాశం జిల్లాలో ఏ మండలాల్లో కావాలి సార్?
అదే మాకు కొంచెం రోడ్డు అమ్మటే అట్లా ఫేసింగ్ కావాలి, road facing.
Tar road facing కావాలా?
తార్ రోడ్డు అమ్మటే కొంచెం.
Okay sir, tar road facing ఏ ఏ మండలంలో కావాలి సార్ ప్రకాశం జిల్లాలో సార్?
ఆ, ఎక్కడైనా పర్లేదండి, ఇప్పుడు మనకి కొంచెం రోడ్డు ఫేసింగ్ అయితే పర్లా.
అంటే మీకు ఒక మీకు ఒక ఐడియా ఉంటుంది కదా సార్, పలానా మండలం మా- మీకు దగ్గరగా ఉంటుంది ఇట్లా మీకు ఒక ఒక ఐడియా ఉంటుంది కదా సార్.
ఇటు మాకు గుంటూరు దగ్గర ఏది ఉండదు, మాకు కొంచెం తెలియదు కదండి అక్కడ.
ఇప్పుడు మీది ఒంగోలు.
అ- అద్దంకి అద్దంకి ఆ సైడ్ అండి.
Okay, very good. మీ మీది ఏ ఊరు సార్ మీది?
మాది ఇక్కడ జ- నంబూరు అండి, కాకాని మండలం.
కాకాని మండలం నంబూరు.
ఆ, పెద్ద కాకాని మండలం, గుంటూరు దగ్గర అండి మాకు పదహ పదహారు కిలోమీటర్లు దగ్గర.
ఓకే సార్, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటా. మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు. మీకు అద్దంకి, దర్శి ఈ ఏరియాలో వరిమాగాణి కావాలా?
ఆ, రోడ్ ఫేస్ కావాలండి.
అయితే శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్పింది బాగానే ఉంది కానీ ఆ ఏరియాలో వరి మాగాణి పది నుంచి పదిహేను లక్షలు దొరుకుతాయి.
ఉమ్, ఉమ్,
కానీ తారు రోడ్డు ఫేసింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరకవు సార్.
ఉమ్. మరి ఏ ఏరియాలు దొరుకుతాయండి తార్ రోడ్ ఫేసింగ్ అయితే?
ఏ ఏ ఏరియాలో కూడా వరి మాగాణి అనేది ఆ, పది లక్షల రూపాయలకి తార్ రోడ్ ఫేసింగ్ దొరకవు sir.
Um.
Village tar road facing దొరక విలేజ్ తార్ రోడ్ ఫేసింగ్ దొరకాలంటే మినిమం పదిహేను లక్షలు పెట్టుకోవాలి సార్.
ఆ, సరే అండి, అంటే పదిహేను లక్షలైనా రోడ్డు అమ్మట ఉంటాయండి, మరి దొరుకుతాయా?
ఆ, ఆ, మీకు పదిహేను లక్షలు అయితే మీకు మీకు తార్ రోడ్ ఫేసింగ్ ఇప్పిస్తాను.
ఆ, సరే అండి అట్టయితే.
అది మీకు దర్శి, అద్దంకి ఉం, ఈ ఈ ఏరియాలో మీకు నాలుగు ఎకరాలు కావాలా సార్?
ఉమ్. ఆ, నాలుగైనా ఐదన్నా కావాలి. ఆ, నాలుగు ఎకరాలండి.
ఓకే ఓకే నాలుగు కానీ ఐదు ఎకరాలు బిట్టు కానీ.
ఆ, నాలుగైనా ఐదు కానీ అవును.
ఓకే, మీకు బోర్ ఉన్నా పర్లేదు, లేదా ఏదైనా సాగర్ వాటర్ వచ్చినా పర్లేదా, కెనాల్ వాటర్ ఉన్నా పర్లేదా?
మాకు బోర్ కాదండి, కె- కెనాల్ వాటర్ కావాలండి.
ఓకే, మీకు కెనాల్ వాటరే కావాలా?
ఆ, బోర్ వద్దులేండి.
ఓకే సార్, ఇది త్రిపురాంతకం సైడు సాగర్ కెనాల్ వాటర్ ఉన్నాయి, ఆ సైడ్ అయినా పర్లేదా?
ఆ, త్రిపురాంతకం అంటే మరీ దూరం అయిపోతుంది కదండి.
ఓకే సార్, నేను అడుగుతున్నాను. లేదు నాకు హండ్రెడ్ పర్సెంట్ సుబ్రహ్మణ్యం గారు నాకు దర్శి అద్దంకి ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో నేను సెట్ చేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఆ, సరే, అద్దంకి ఏరియాలో అయితే సెట్ చేయండి అండి అక్కడ.
ఆ, ఓకే, అద్దంకి దర్శి అయినా పర్లేదు కదా సార్?
ఆ, దర్శి పర్లేదండి.
ఓకే శ్రీనివాసరెడ్డి గారు, మీకు నాలుగు లేదు ఐదు ఎకరాలు కావాలి, ఎకరం పదిహేను లక్షల లోపు ఉండాలా, తార్ రోడ్డు ఫేసింగ్ ఉండాలా, అంతేనా సార్?
ఆ, ఆ, అవునండి.
Okay, thank you Srinivasa Reddy గారు. నేను సే- నీకు మీకు ఒక- నాకు ఒక టూ డేస్ టైం ఇవ్వండి శ్రీనివాసరెడ్డి గారు.
ఆ, సరే అండి, ఇప్పుడే తొందర లేదులేండి, ఇప్పుడు టెన్ డేస్ అయినా ఇంకా పర్లేదులేండి.
ఓకే శ్రీనివాసరెడ్డి గారు, thank you.
ఆ, ఆ, సరే, thanks అండి.